హలో వ్యూవర్స్, అందరికి నమస్కారం. అతను ఒక ప్రముఖ నిర్మాత కుమారుడు. ఒకప్పుడు స్టార్ హీరో. కుటుంబ కథ చిత్రాలతో ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరయ్యారు. అప్పటి వరకు దాదాపుగా 120 చిత్రాల పైగా నటించారు. శోభన్ బాబు గారి తర్వాత యాక్టింగ్ తో ఆకట్టుకున్న నటుడు ఆయన. మహిళా ప్రేక్షకులను ఎక్కువగా సంపాదించుకున్నారు. ఆయన హీరోగా, విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తెలుగు, తమిళ, హిందీ, మలయాళంలో ఫుల్ బిజీగా ఉన్నారు. ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఎన్నో ప్రయోగాలు చేశారు. 25 సంవత్సరాల సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అతను అనుభవించిన స్టార్డమ్ అంతా ఒకానొక సమయంలో కుప్పకూలి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా డీలా పడిపోయి ఎంతో అపురూపంగా కట్టుకున్న ఇంటిని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది, అవకాశాలు ఎందుకు రాలేదనే అంశాలు ఈ వీడియోలో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ, వీరమాచినేని జగపతిరావు, మరో పేరు జగపతి బాబు, ఫిబ్రవరి 12, 1962న మచిలీపట్నంలో జన్మించారు. ఆయనకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. సాధారణంగా కుటుంబంలో చిన్నవాడంటే అందరికి ముద్దే, కానీ అలా జరగలేదు. చిన్నప్పటి నుంచి ఆయన వ్యక్తిగతం వేరేలాగా పెరిగాడు. వారి కుటుంబం సినీ ఇండస్ట్రీలో ఉండడం కారణంగా ఆయన మద్రాసులో పెరిగాడు. ఈయన తండ్రి జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్స్ అధినేత, దర్శకుడైన విబి రాజేంద్ర ప్రసాద్. అప్పుడు ఆయన మంచి ఫామ్ లో ఉన్నారు. 1976లో శోభన్ బాబు గారు నటించిన మంచి మనసుల చిత్రంతో చైల్డ్ ఆర్టిస్ట్ గా జగపతి బాబు పరిచయం అయ్యారు. మద్రాసులో చదువు పూర్తి చేసిన జగపతి బాబు చదువుకునే సమయంలో రోజుకి 3-4 సినిమాలు చూసిన జగపతి బాబుకి సినిమాల్లోకి రావాలనే ఆలోచన ఉండేది కాదు. ఎందుకంటే 12 ఏళ్ల వయసులో సినిమాలోకి వెళ్ళనని ఆయన అమ్మగారు మీద ఒట్టు వేయించుకున్నారు. చదువు అయ్యాక కొన్ని రోజులు విశాఖపట్నంలో బిజినెస్ చూసుకున్నారు. ఆ సమయంలో జగపతి బాబు అన్నయ్యలు వచ్చి వెళ్లేవారు. ఈయన మాత్రం అక్కడే ఉండేవారు. ఆయన వారు చేసే బిజినెస్ సంబంధించి హైదరాబాద్ లో ఒక పెద్ద కాంట్రాక్ట్ వచ్చి ఆ సమయంలో ఒక్కసారిగా సినిమాల్లోకి వెళ్లాలని ఒక్క రాత్రిలో నిర్ణయించుకుని ముందు ఆయన అన్నగారికి చెప్పారు. నాన్నగారు పెద్ద నిర్మాత అయినా ఆయన ప్రమేయం లేకుండానే తన అన్నగారి సహకారంతో ప్రయత్నాలు కొనసాగించారు. ఓ డైరెక్టర్ ద్వారా విషయం తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఈ విషయం తెలుసుకున్న ఆయన తల్లి దాదాపుగా కొంతకాలం వరకు మాట్లాడలేదని చెప్పేవారు. జగపతి బాబు ఇష్టాన్ని కాదనలేక 1989లో సింహ స్వప్నం సినిమా తీసి తెలుగు సినిమాకు పరిచయం చేశాడు. ఈ సినిమాలో కృష్ణరాజు కథానాయకుడు. తొలి సినిమాలోని ద్విపాత్ర అభినయం చేసిన మొదటి నటుడు జగపతి బాబు. ఎన్నో అంచనాలతో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత చేసిన చాలా చిత్రాలు సక్సెస్ కాలేదు. అప్పటికే జగపతి ఆర్ట్స్ నష్టాల్లో ఉండటం వలన వారికి చెన్నైలో ఉన్నటువంటి ఇంటిని అమ్మేయాల్సి, దాంతో వారు హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యారు. కానీ పట్టుదలతో ప్రయత్నించిన జగపతి బాబుకు జగన్నాటకం, పెద్దరికం వంటి చిత్రాల్లో విజయవంతమైన నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తన గొంతు బాగలేదని అప్పటి వరకు అన్ని సినిమాలకు వేరొకరితో డబ్బింగ్ చెప్పి పెద్దరికం సినిమాతో రామ్ గోపాల్ వర్మ దృష్టిలో పడ్డ జగపతి బాబు గాయం హిట్ తో హీరోగా స్థిరపడ్డారు. ఈ సినిమాకు మణిరత్నం రచయిత. ఈ సినిమాలో తొలిసారి డబ్బింగ్ చెప్పిన జగపతి తన గొంతుతో ఆడియన్స్ కి దగ్గరయ్యారు. తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు కొత్త తరం యాంగ్రీ యంగ్ మ్యాన్ గా అతన్ని చూపించాయి. అప్పటికే జగపతి బాబు కొత్త పందాలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశాడు. 1994లో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన సుభలగ్న సినిమాతో కుటుంబ కథా చిత్రాల ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఎస్వి కృష్ణారెడ్డి జగపతి బాబు కాంబినేషన్ లో వచ్చిన మావిచిగురు, పెళ్లిపేటలో మొదలైన చిత్రాలు కూడా ప్రేక్షకాదరణ పొందాయి. ఇద్దరు హీరోయిన్లతో నటించే అవకాశం హీరోగా శోభన్ బాబు గారి తర్వాత జగపతి బాబు గారికి వచ్చింది. మావిచిగురు సినిమాతో మొట్టమొదటిసారిగా ఉత్తమ నటుడుగా నంది పురస్కారాన్ని అందుకున్నాడు. జగపతి బాబు సౌందర్య జంట సినిమా ప్రేక్షకులని బాగా ఆకట్టు. అదే వారిద్దరికి ఎన్నో రూమర్స్ కారణం కూడా అయ్యాయి. దాదాపు 20 చిత్రాలు నటించారు. మహిళా ప్రేక్షకులను అధికంగా సంపాదించారు. అదే సమయంలో ఒకే మూసలో కాకుండా కొత్త పాత్రలతో ప్రయోగాలు చేస్తూ వచ్చారు. కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన అంతఃపురం సినిమాలో చేసిన సాయి వీర్రాజు పాత్రలో బాగా పేరు. ఈ సినిమా చేయొద్దని చాలా మంది చెప్పినా క్యారెక్టర్ నచ్చటంతో చేయడం జరిగిందని చెబుతారు జగపతి బాబు. ఈ సినిమాకు జగపతి బాబు ఉత్తమ సహాయ నటుడుగా నంది పురస్కారం లభించింది. ఈ సినిమా తర్వాత హిందీలో శక్తి అనే పేరుతో పునర్నిర్మాణం అయింది. తెలుగులో జగపతి బాబు పోషించిన పాత్రను హిందీలో షారుఖ్ ఖాన్ పోషించారు. తెలుగులో జగపతి బాబు చూపించిన యాక్టింగ్ తాను తిరిగి చేయలేకపోయానని షారుఖ్ ఖాన్ పేర్కొనడం విశేషం. తర్వాత సముద్రం, మనోహరం సినిమాలతో తనలో ఉన్న విలక్షణ నటుడిని పరిచయం చేశారు. తర్వాత గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన మనోహర్ సినిమాకు గాను ఆయనకు రెండోసారి ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకు. ఆ తర్వాత సముద్రం వంటి చిత్రాలతో ప్రయోగాలు చేశాడు. కామెడీ పాత్రలు, కుటుంబ కథల చిత్రాలు నటిస్తూ తమిళంలో మద్రాసి చిత్రంలో నటించారు జగపతి బాబు. అన్ని భాషల్లో కలిపి 120 పైగా చిత్రాల్లో నటించారు. ఆయన చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వంలో వచ్చిన అనుకోకుండా ఓ రోజు సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా నటించారు. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో అలాంటి పాత్రలతో లక్ష్యం, హోమం, సిద్ధం సినిమాల్లో నటించారు. తర్వాత మళ్లీ తన పందా మార్చుకుని 2006లో మదన్ దర్శకత్వంలో వచ్చిన పెళ్ళైన కొత్తలనే కుటుంబ కథా చిత్రంలో నటించారు. ఇందులో ప్రియమణి కథానాయక. కొత్తగా పెళ్లైన జంటకు వచ్చే చిన్న చిన్న గొడవలు ఈ సినిమా ప్రధాన కథ. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించి వీరిద్దరిని హిట్ ఫేర్ చేసింది. తర్వాత రజనీకాంత్ ప్రధాన పాత్రలో వచ్చిన కథానాయకుడు సినిమాలో జగపతి బాబు నటన ప్రశంసలు అందుకు. తర్వాత ఎందుకనో అవకాశాలు తగ్గి అతను అనుభవించిన స్టార్డమ్ అంతా కుప్పకూలిపోయింది. ఆస్తుల కన్నా అప్పులు పెరిగిపోయి తన ఆస్తులు అమ్మినా ఇంకా కొంత అప్పులు మిగిలి ఉంది. 25 సంవత్సరాల సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న జగపతి బాబు ఎవరన్నా సాయం కోరితే సాయం చేసేవారు. కొంతమంది ఇదే అదునుగా కొని అవసరం లేకున్న స్వార్థంతో ఆయన దగ్గర సాయం అందుకుని మోసం. ఆయన ఎంతో అపురూపంగా కట్టుకున్న ఇంటి కోసం అప్పులు చేయాల్సి వచ్చింది. ఇల్లు మొదలు పెట్టినప్పటి నుంచి అవకాశాలు రాకపోవడం, అప్పులు వడ్డీలు పెరిగిపోవడం, అప్పట్లో తాను వదులుకున్న ఆస్తులు ఈ రోజు విలువ ప్రకారం అయితే దాదాపు 60-70 కోట్లు ఉంటుందని, నేను ఇన్ని సంవత్సరాలు సంపాదించింది అంతా వడ్డీలకి కట్టానని అంటారు ఆయన. ఎటు పాలుపోని స్థితిలో ఇల్లు కూడా అమ్మేసి వేరే దగ్గరకు షిఫ్ట్ అయినట్టు చెప్తుంటారు. జగపతి బాబు తర్వాత పరిస్థితులు కొన్ని సినిమాలు వదులుకోవాల్సి వచ్చింది. అలా ఉన్న సందర్భంలో కొంతమంది చిన్న చూపు చూసిన ఆయన ఎక్కడ తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు. చివరికి సీరియల్స్ లో యాక్ట్ చేద్దాం అనుకున్న సమయంలో ఒక మిరాకిల్ జరిగింది. ఒక ప్రముఖ డైరెక్టర్ వచ్చి మీరు మా సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంది చేయాలని కోరాడు. దానికి ఆయన వెంటనే అంగీకరించాడు. అప్పుడున్న పరిస్థితి అలాంటి. తర్వాత కొన్ని రోజులు గడిచిన ఇంతకీ ఆయన దగ్గర నుంచి ఒక ఫోన్ కూడా రాలేదు. గడిచిన తరుణంలో ఫోన్ మోగి మీరు షూటింగ్ కి వైజాగ్ రమ్మని కబురు. వెంటనే బయలుదేరి వైజాగ్ లో షూటింగ్ లో పాల్గొన్నారు. షూటింగ్ మొత్తం పూర్తయింది. రెమ్యునరేషన్ ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చారని ఒకానొక సందర్భంలో ఇంటర్వ్యూలో చెప్పారు. సినిమా రిలీజ్ అయింది. అదే నందమూరి బాలకృష్ణ యాక్ట్ చేసిన, బోయపాటి డైరెక్ట్ చేసిన లెజెండ్ మూవీ. సినిమా ఇండస్ట్రీయే కాక సినిమా ప్రపంచం మొత్తం షాక్ గురైంది. ఎందుకంటే అందులో విలన్ గా చేసింది ఎవరో కాదు, ఒకప్పటి star hero, angry young man, one and only Jagapathi Babu గారని. ఇక ఆయన సినీ ప్రయాణం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. వరుసగా సినిమా అవకాశాలు రావడం మొదలైంది. ఈసారి ఆయన మారిన మనిషిగా కనిపిస్తున్నారని పొదుపు పాటిస్తూ కొంత కుటుంబాన్ని కేటాయిస్తూ కొంత శాతాన్ని తన సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తూ ఇవి నిజంగా వారికి అవసరం ఉందో లేదో చెక్ చేసుకుని నిర్ణయం తీసుకుంటున్నానని చెబుతుంటారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇచ్చిన సందర్భంలో ఒక రేంజ్ వరకే మనం డబ్బును సంపాదిస్తాం, తర్వాత డబ్బే డబ్బును సంపాదిస్తూ డబ్బు పిచ్చి అది ఒక పెద్ద జబ్బు. మనం గనక ఆ గ్రిప్పులోకి వెళ్తే మనుషులు కనబడరు, హార్ట్లు కనబడరు. డబ్బుకు ఒక లిమిట్ ఉంటుంది. డబ్బు అనేది లైఫ్ లో ఒక పార్ట్ మాత్రమే, డబ్బు లైఫ్ కాదు. డబ్బుకు అంత వాల్యూ ఇవ్వకూడదు అనేది ఆయన ఫిలాసఫీ అని అంటుంటారు జగపతి బాబు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు కొంతమంది మోరల్ సపోర్ట్ ఇచ్చారని వారిని ఎప్పటికీ మర్చిపోనని గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆయన. నేను కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తానని చెబుతూ తన పెద్ద కుమార్తె అమెరికా అబ్బాయిని ప్రేమించిందని తెలిసి ఆ అబ్బాయిని సుమారు 6 నెలలు అబ్జర్వ్ చేసి కొంతమంది సన్నిహితుల సమక్షంలో వారికి పెళ్లి చేర్పించానని అంటుంటారు. ఇవండి జగపతి బాబు గురించి విషయాలు. ఇంకా ఆయన గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే తెలుసు కదా, మన ఛానల్ ని Subscribe చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ okay, bye bye, thank you.